మొన్న కురిసిన మోంతా తుఫాన్ ప్రభావంతో ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వరంగల్ మహానగరంలో వరంగల్, హన్మకొండ, కాజిపేట పలు ప్రాంతాల్లో విపరీతమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం విపరీతంగా జరిగింది. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఏ ఒక్కరికైనా చిత్తశుద్ధి ఉందా? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే పరిస్థితి, నిన్న మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదే పరిస్థితి. ఇవాళ వరద బాధితులను పరామర్శించడానికి అప్పటికప్పుడు ఇంత బిచ్చం వేసినట్టుగా ఇంతంత అన్నము ఇంత నీళ్లు పోస్తే సరిపోతుందా? ఇవాళ వర్షం ఆగిపోయి పది రోజులైనా కూడా ఇంకా కొన్ని ఏరియాలలో చేపలు పట్టే పరిస్థితి ఉన్నది. వాటర్ అట్నే నిలిచిపోయి ఉన్నాయి. కొన్ని ఏరియాలలో పాపం వాళ్ళు చదువుకునే పిల్లలు చదువుకునే పుస్తకాలు, బట్టలు, బ్యాగులు అన్ని ఖరాబ్ అయినాయి. నెత్తిలో పెట్టుకొని నడుచుకుంటూ వచ్చి రోడ్ల మీదకి వచ్చి అయ్యో నాయన అనే పరిస్థితిలో వాళ్ళు బ్రతుకుతున్నారు. ఇవాళ వాళ్ళ వాళ్ళని ఆదుకునేది ఎవరు? ఇవాళ గవర్నమెంట్ మీద ప్రజాపాలన అంటున్నారు. మరి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం ఏమైనా చేసిర్రా? అంతకుముందు గతంలో ఒక రెండు నెలల క్రితం చిన్న వర్షం అయితే కూడా చిన్న ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ నిండిపోయినాయి. మరి ఎందుకు నిండినాయి? డ్రైనేజ్ వ్యవస్థ ఏంది? ప్రజల పరిస్థితి ఏందని ఒక మున్సిపాలిటీలో ఒక ఒక సర్వే చేసి కూర్చొని దానికి ఏమైనా ప్రణాళిక చేసిరా? చేయలేదు. అండర్ డ్రైనేజ్ కోసము సెంట్రల్ గవర్నమెంట్ స్మార్ట్ సిటీ నిధుల కింద వేల కోట్ల రూపాయలు వరంగల్ పంపించింది. దాన్ని ఉపయోగించిర్రా లేదా తెలియదు. ఇక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఆ నిధులు ఎటు పోతున్నాయి? వాటర్ లెక్క నీళ్ళ పడిపోతున్నట్టున్నాయి. ఇది ఎవరు అడగాలి? అధికారుల నిర్లక్ష్యం కాదా? ఇవాళ ప్రజలకు దిక్కెవరు? ముందు మోంతా తుఫాన్ ఉందని రెండు మూడు రోజుల నుంచి మొత్తుకున్నారు, సర్వేలలో ఉన్నాయని చెప్పిర్రు. మరి ముందస్తు చర్యలు మనం ఏమైనా తీసుకున్నామా? ఆంధ్రాలో చూడండి, ఇంతకంటే పది రెట్లు పది రెట్లు వర్షపాతం నమోదైనా కూడా ఇంత నష్టం జరగకుండా చూసుకున్నారు. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకున్నది, ప్రాణ నష్టం జరగకుండా చూసుకున్నది, ఆస్తి నష్టం జరగకుండా చూసుకున్నది. ముందు ఎట్లా చేయాలో ఒక ప్రణాళిక వేసింది. మన ప్రభుత్వంకి ఏమైనా వాటాలు, దందాలు, కమిషన్లు పంచుకునే పనులు ఉన్నారు, లేదా ఆ జూబ్లీహిల్స్లో పోయి కూర్చున్నారు అందరూ అక్కడ ఒక అభ్యర్థిని గెలిపించాలని. అరే రాష్ట్రం అంతా నాశనం అవుతుందిరా నాయన అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో మీ గవర్నమెంట్ ఉంటే ఏంది, పోతేంది? ప్రజలకి లాభం జరగనప్పుడు హెలికాప్టర్ వేసుకుని వచ్చిండు మన దొర, ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయన ఏం చేసిండు? ఏమైనా పెళ్లి చూపులకు వచ్చిండు ఇక్కడికి? ఎందుకు వచ్చిండు? ఇవాళ ప్రజలు ఎంత నష్టపోయిండ్రు, ఎన్ని కుటుంబాలు ఖరాబ్ అయినాయి, ఏం జరిగింది, ఎంత నష్టపోయారు, రైతులు ఎంత నష్టపోయారు, సామాన్యులు ఎంత నష్టపోయారు, వాళ్ళకు ఏదన్నా ఉపశమనంగా వచ్చినందుకు నువ్వు వరంగల్కు రాలే, హన్మకొండ దాకా వచ్చిపోయినావు, ఏమన్నా ఎక్స్గ్రేషియా ఈ కుటుంబానికి నీ డబ్బులు ఇస్తానని ఏమన్నా ప్రకటించిపోయినావా? తూతు మంత్రంగా వచ్చినావా పోయినా నీ హెలికాప్టర్ దండగా వచ్చినందుకు. మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మా వరంగల్ కూడా చాలా నష్టపోయిందండి. ఇక్కడ సాకరాశికుంట, అంటర్ రోడ్డు, శివనగరు, కాశీకుంట చాలా ప్రాంతాలు నష్టపోయినాయి. తూర్పు నియోజకవర్గం అయితే చాలా చిన్న చిన్న కుటుంబాలతోటి, నిరుపేద కుటుంబాలతోటి స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉంటాయి. మరి వాటిని సందర్శించి మీకు ఇది చేస్తాం నాయన అంటే ఒక భరోసా ఉంటుంది అలా. మరి ఆ భరోసా కల్పించరా? కల్పించలేదు. ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుదామన్నా దిక్కు లేదు.
ఏమున్నది? కమిషన్లు కావాలి మీకు. ఏదైనా ప్రాజెక్ట్ తీసుకుంటే దాని మీద కమిషన్ వస్తే ఏమైనా పని చేస్తారు. ఏం పని లేదు, ప్రజల్ని పట్టించుకుంటూ లేడు. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు. రెండు సంవత్సరాలలో ప్రజలకు విసుగొచ్చింది. అరే చచ్చిపోతారనైనా ముల్లే మూట పట్టుకొని ఒక్కొక్కడు రోడ్ల మీదకి వచ్చి ఎటు పోవాలన్నా శరణార్థులై అరే బిక్కు బిక్కు మంటుకు ఎవడు అన్నం పెడతాడు, ఎవడు కూడు పెడతాడు, ఎవడు నీళ్లు పోతాడు అనే పరిస్థితులు ఇలా ప్రజలు బిక్కు బిక్కు మన బతుకుతా అంటే, ఇవాళ హంటర్ రోడ్లో మేము కొంతమంది ఆ ఏరియా కార్పొరేటరు, కొంతమంది మేము సర్వీస్ చేసినాం, కొంతమందికి ఆ ఏదో మా వంతు సహాయం ఒకటి రెండు రోజులు చేయగలిగినాం. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇవాళ ధర్నా చేసిర్రు, మొత్తుకుంటాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది అని. ఇప్పటి వరకు నీళ్లు పోలేదు. అయ్యా మమ్మల్ని కాపాడండి, మా బ్రతుకులేంది, మా కష్టమేంది, ఎవరైనా ఆదుకోండి అయ్యా అని. ఇవాళ మీరు ఈ ప్రజల అభివృద్ధి కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అండర్ డ్రైనేజ్ వ్యవస్థ మీద ఒక ప్రణాళిక చేసి వాటర్ ఎట్లా పోతే ఎట్లా బాగుంటుంది, ఎవరికి ప్రజలకు కష్టాలు రాకుండా ఉంటాయి అనేది మీరు ఆలోచించి ఈ వరంగల్ని మొత్తం పునరుద్ధరీకరించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటాను. ఎందుకంటే ప్రజల సంక్షేమం లేనిది మనమే లేము, ఎవరూ లేము. కాబట్టి ప్రజల్ని పట్టించుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ నేను మీ సిద్ధం నరేష్ పటేల్.